ప్రార్థించిన దినాన్ని మన యూదాపత్రికలో ఒకే అధ్యాయం, అది రెండో వచనాన్ని మనం ప్రారంభిస్తూ ఉన్నాం. ప్రారంభించినప్పుడు అక్కడ వచనమును మనం చూసినప్పుడు మీకు కనికరమును మరి నిశ్చయతగా దేవుని యొక్క గుణగణాలు అక్కడ మాట్లాడుతూ మరి భక్తుడు ఈ రీతిగా దేవుణ్ణి కనపరుస్తూ ఉన్నాడు. ఆయన యొక్క కనికరాన్ని, ఆయన యొక్క సమాధానాన్ని, ఆయన యొక్క ప్రేమను విస్తరించాలట. ఎక్కడ విస్తరించాలి? మొదటిగా మీకు అంటున్నారు. మీకు అనగా సంఘమని మనం రాత్రి నేర్చుకున్నాం. సంఘము లోకము మధ్యలో ఒక చక్కని సన్నటి గీత, అది మన కంటికి కనబడదండి. ఆ గీత చాలా అద్భుతమైనది. మనం అర్థం చేసుకుంటే లోకానికి మనకు ఎటువంటి సంబంధం లేదు కాబట్టి లోకానికి మనకు మధ్య అగ్ని బంధముగా ఉంటుంది. లోకము మనల్ని టచ్ చేయలేదు, ఎందుకంటే దేవుడు దహించు అగ్ని అన్నాడు. ఈ అగ్ని అభిషేకపు కంచె మీరు అనబడిన సంఘమునకు కాపుదల ఉంది. అది చాలా సున్నితమైన, చాలా సన్నటి గీత. సత్యమునకు అసత్యమునకు తేడా ఏముంటుందండి? విశ్వాసము అవిశ్వాసము, ఒక అక్షరం తేడా. ఈ ఆ అనే అక్షరంతో మన యొక్క జీవితం కృంగిపోతుంది. అలాగే సత్యము అసత్యము. ఈ సత్యము అసత్యము అన్నప్పుడు సత్యానికి అసత్యానికి ఉన్నది ఒక అక్షరమే. అలాగే లోకానికి మనకి ఉన్నది సన్నపాటి తల వెంట్రుక లాంటి ఆ యొక్క బార్డర్. కానీ మనము దేవునిలో వెలుగొందుతుంటే ఎలా ఉంటుందో తెలుసా? అది అగ్ని అభిషేకపు కంచె, లోకము మనల్ని ముట్టదు. అందుకే యేసుక్రీస్తులో భద్రపరిచినవాడు, వాక్యములో తన్ను తాను భద్రము చేసుకునేవాడు లోకము లేదా దుష్టుడు. ఎందుకు? లోకము యావత్తు దుష్టుని యందు పడి ఉన్నది, దుష్టుని యందు ఉన్నది అంటాడు. ఈ లోకము యావత్తు దుష్టుని యందు ఉంది కాబట్టి దుష్టుడు మన మీద ఎటువంటి ప్రభావము చూపించకుండా ఉండాలి అనుకుంటే నువ్వు సంఘవధువుగా, కన్యవధువుగా మరి క్రీస్తు యొక్క శరీరం అనబడే సంఘములోనికి చేర్చబడాలి.
క్రీస్తు అనబడే శరీరంలోనికి అవయవాలుగా మార్చబడాలి. అలా మార్చబడినప్పుడు మాత్రమే లోకమునకు మనకు వేరుపడి జీవిస్తాం. యేసుక్రీస్తు ప్రభు అందుకే మనల్ని బలపరిచే మాటలు చాలా చెప్పారు. మొదటిగా లోకము మిమ్మల్ని ద్వేషిస్తుంది, వాక్యమును బట్టి మిమ్మల్ని ద్వేషిస్తుంది. మీరు అందరి చేత నా నామమును బట్టి మీరు అందరితో మీరు ద్వేషించబడతారు, దూషించబడతారు, చంపబడతారు. అయినా మొదటిగా నన్ను జ్ఞాపకము చేసుకొనండి. ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలట? మన జ్యేష్ఠుడైన యేసుక్రీస్తు ప్రభు వారిని జ్ఞాపకము చేసుకోవాలి. ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలి అంటే ఇవన్నీ ఆయన అనుభవించాడు. ఈ లోకానికి నీవలే నావలే తల్లి గర్భములో 9 నెలలు అభివృద్ధి చెంది దేవుని చేత అవయవములు రూపింపబడి ఆయన మనవలే ఉద్భవింపబడి ఆయన ఈ లోకములో 33.5 సంవత్సరాలు జీవించి, ఇదిగో 3.5 సంవత్సరాలు ఆయన సేవా పరిచర్య చేసి అద్భుతమైన యవ్వన కాలపు యొక్క సౌందర్యాన్ని, యవ్వన కాలపు సౌష్ట్యాన్ని, యవ్వన కాలపు బలాన్ని, యవ్వన కాలపు శక్తిని, యవ్వన కాలపు శరీరాన్ని, యవ్వన కాలపు రక్తాన్ని ఆయన మన కొరకై ధారపోశారు. కాబట్టి ఆయన అనుభవించిన అనుభవాలు గుండా మనము కూడా వెళ్ళాలని క్రీస్తు మనకు మాదిరిగా ఉండి ఇదిగో ఆయన మాదిరి ఉంచి వెళ్ళాడు. అందుకే భక్తుడైన పౌలు, పరిశుద్ధుడైన పౌలు ఈ రీతిగా సెలవిస్తాడు, క్రీస్తు పడిన పాట్లలో, ఆయన పడిన కష్టాలలో, ఆయన పడిన ఇరుకులు ఇబ్బందులలో, ఆయన చేసిన కార్యాలలో ఏవైనాను కొదువై ఉన్న ఎడల, ఏవైనాను కొదువై ఉన్న ఎడల ఆ కొదువైన కార్యములను నా శరీరమందు నాయందు నేను పరిపూర్ణము చేయటానికి ప్రయత్నిస్తానన్నట్లుగా కొలస్సీ రాసిన పత్రికలో మరి అపోస్తులైన పౌలు తెగించి మాట్లాడుతున్నాడు. ఎందుకింత తెగింపు వస్తుంది అంటే ఎవరైతే ఆత్మశక్తితో నడిపిస్తా పడతారో. ప్రభువు ఏం చేశారు? సత్యమందు ప్రతిష్ఠింపచేశారు. ప్రభువు మనల్ని అందరినీ సత్యములో ప్రతిష్ఠింపచేస్తే ఆత్మదేవుడు ఈ యొక్క మనలో కొచ్చి మనలో ఉండి మనలను సత్యము నుండి సర్వసత్యములోనికి నడిపిస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, మనము సంఘములో ఉన్నవారము, మనము వెలపటి వారము కాదు. వెలుపటి వారికి తీర్పు తీర్చడానికి నాకెలా, వెలుపటి వారికి తీర్పు తీర్చేది నా దేవుడే అంటున్నాడు. కానీ సంఘము లోపల ఉన్న వారిని సరిచేయవలసిన బాధ్యత మన మీదే ఉన్నది. ప్రభు రాకడ కొరకై బుద్ధి కలిగిన స్త్రీల వలె, కన్యల వలె మనము కూడా మనల్ని మనం సిద్ధపరుచుకుంటూ రాబోతున్న వరుడు నిమిత్తమై సిద్ధులను, ఆ యొక్క దివిటీలను, ఆ యొక్క నూనెను సిద్ధపరచుకోవడమే కాదు, మెలకువ కలిగి ఉండాలి. మెలకువ కలిగి ఉండాలి. మనము జోగటానికి లేదు, నిద్రించటానికి లేదు. నిరంతరము రాబోతున్న ఆ వరుడు కొరకై కన్యవధువు తన్ను తాను సిద్ధపరుచుకుంటూ ఆత్మీయ అలంకరణలతో అలంకరింపబడుతూ నిశ్చయముగా ఆయన కొరకై ఎదురు చూసే రెబెకా వలె, ఆ యొక్క భర్తను ఎదుర్కొంటున్న రెబెకా వలె ముసుగు వేసుకుని ఆ రాబోతున్న ఆ క్రీస్తు అనే ఇస్సాకును ఎదుర్కోవాల్సిన బాధ్యత ఈరోజు సంఘము మీద ఉంది. కాబట్టి ప్రియమైన దేవుని కుమారుడా, దేవుని కుమార్తె, అటువంటి మహద్భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. కాబట్టి వాక్యాన్ని జాగ్రత్తగా ధ్యానిందాం. ఆత్మ చెబుతున్న సంగతులు చెవుగలవాడు వినును గాక అన్నట్లుగా మన ఆత్మీయ చెవులను తెరవ చేసుకుందాం. మన ఆత్మీయ నేత్రములు తెరవ చేసుకుని ఆత్మ ప్రత్యక్షతలో వాక్య ప్రత్యక్షతను అనుభవించదము. ఆ రీతిగా సిద్ధపడినప్పుడే ఆ దేవాది దేవుని యొక్క ఆయనకు ఉద్దేశానికి తగినట్లుగా, ఆయన ఆలోచనలకు తగినట్లుగా మన యొక్క జీవితాన్ని కొనసాగించగలుగుతాం. అయితే దేవుడు కరుణా సంపన్నుడు గనుక, కనికర సంపన్నుడు గనుక, కృపావాత్సల్యము కలిగిన దేవుడు గనుక ఆదియందు ఏ ప్రేమతో ఆయన ఉన్నారో అదే ప్రేమతో ఈ దినాన్ని కూడా మనలను ప్రేమిస్తూ ఆనాడు ఆది దంపతులైన ఆదాము అవ్వను ఏ రీతిగా ప్రేమించారు, ఈరోజు అదే ప్రేమతో మనల్ని ప్రేమిస్తూ ప్రతి చల్ల పొద్దున దేవుడు తన పరలోకమును విడిచి, తన మహిమగల సింహాసనాన్ని విడిచి ఏర్పరచుకున్న చిన్న మంద భయపడకని ఈ చిన్న మంద యొద్దకు వచ్చి యజమానుడిగా, కాపరిగా ఆయన మనలను మేపుతూ, కాస్తూ, లాలిస్తూ, పాలిస్తూ, మనలో ఎవరైనా బెనికిన వారిగా, నడవలేనటి వారిగా ఉన్న వారిని ఆయన భుజముల మీద ఎక్కించుకుని ఆయన మనతో సాంగత్యము చేస్తూ, మనలో మనతో నివసిస్తూ, మన స్తుతులు సింహాసనం మీద ఆయన ఆసీనుడై ఉండటానికి ఆయన చాలా ఇష్టపడుతున్న గొప్ప దేవుడు. ఆయనకు ఆ యొక్క పరలోకములో ఉన్న సింహాసనం కాదు కానీ సెరాపులతో కెరూబులతో నిశ్చయముగా మరి పొగడబడుచు నిరంతరము ధూపార్పణలతో ఆ కాల్చబడుతున్న రాళ్ల మధ్య ఆ అగ్ని సింహాసనములో ఆయన వసించడము కంటే ఈ చిన్న మందైన మనము స్తుతుల మీద, మన యొక్క ఆరాధన యందు ఆయన ఎంతో మక్కువ కలిగి ఉన్నాడు, ఎంతో ప్రేమను కలిగి ఉన్నాడు. కాబట్టి మనము కూడా ఆయన ప్రేమను అర్థము చేసుకుని, ఆయన యొక్క ఉద్దేశాన్ని కనుగొని ఆయనకు తగిన రీతిగా జీవించటమే మన జీవిత లక్ష్యమై ఉంది. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, మీరు వస్తున్న శ్రద్ధాభక్తులను బట్టి నేను ఎంతో ఆనందిస్తూ ఉన్నాను. ఎందుకనంటే దేవుడు ప్రేమామయుడు, దేవుడు కరుణామయుడు, దేవుడు కృపామయుడు. ఆయన కృప మరి నిశ్చయముగా మనల్ని కట్టివేసేదిగా ఉంది. ఆయన కృపలో మనలను భద్రపరుస్తూ ఉన్నారు. అట్టి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. మనం ఎంతో భాగ్యవంతులము. భాగ్యము అంటే డబ్బు కాదండి. భాగ్యము అంటే మనకున్న బలమో ధనమో కాదండి. ఆయన కలిగి ఉండటమే మన భాగ్యము. ఆయనను కలిగి ఉండటమే ధన్యత. అటువంటి యోగ్యత, ధన్యత దేవుడు మనకు ఉచితముగా అనుగ్రహించారు. ఈ కృపను బట్టి, మరి మన కుటుంబాలను బట్టి, మనలను బట్టి సమస్త ఘనత మహిమ ప్రభావాలు మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీకే చెల్లును గాక. పరిశుద్ధుడైన దేవుడు అయిన నీకే నిశ్చయముగా చెల్లును గాక. నీ నామమే ఘనపరచబడును గాక. నీ నామమే హెచ్చించబడును గాక. నీ నామమే మహిమపరచబడును గాక.